హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం మా బుడ్డాయనకి ఏం పెడతానో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. అయితే ఈ పుచ్చకాయ అయితే నైట్ తెచ్చాడండి, నిన్న నైట్ అయితే తెచ్చారు. ఇంకా కట్ చేసి పెడదామని కట్ చేస్తున్నాను. పీస్ పీసెస్ తింటాడో లేదో అనేసి ఇలా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసి పెట్టానండి. ఇంకా బాగానే తింటున్నాడు, కానీ ఒక 4-5 కంటే ఎక్కువ తినలేకపోయాడు. అలాగే మీలో ఎవరికైనా పిల్లల కోసం ఏ రెసిపీస్ చేస్తే మంచిదో హెల్త్కి కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా ఫాలో అవుతాను. ఇంకా ఇక్కడేమో పుచ్చకాయ అయితే తింటున్నాడు. ఇంకా నేను ఇంకా మంచిగా తింటున్నాడు కదా అని వంట చేసుకుందాం అనేసి వంటగదిలోకి వెళ్ళానండి. అయితే ఇంకా పాలకూర అయితే ఉంది, ఇంకా టమాటాలు కూడా ఉన్నాయి. కానీ పాలకూర టమాటా తింటే స్టోన్స్ వస్తాయి అంటారు కదండి కిడ్నీలో. ఇంకా అందుకే అది తెలిసిన కాడ నుంచి అది నిజమెంతో అబద్ధమెంతో తెలియదు, కానీ ఇంకా పాలకూర టమాటా వండడం అయితే మానేశానండి. ఇంకా ఓన్లీ పాలకూర అలాగే ఉల్లిగడ్డలు వేసి అయితే వండుతాను, ఇంకా అందులో ఏమి వేయను, ఎల్లిపాయలు వేస్తా వీలవుతే. కానీ నాకు టమాటా పాలకూర అంటే చాలా ఇష్టం అండి. కానీ ఈ విషయం తెలిసిన కాంచి అస్సలు వండట్లేను టమాటా పాలకూర. ఇది నిజమెంతో అబద్ధమెంతో మీరు ఎవరైనా ఫాలో అవుతున్నారా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా పాలకూర అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నానండి. అలాగే అందులో ఏమైనా ఉన్నాయో అంటే గడ్డి పూసలు ఏమైనా ఉన్నాయో లేవో అని చెక్ చేసుకుంటూ చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని బాగా వాష్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నానండి. అందులో కొన్ని వాటర్ పోసుకొని పాలకూర కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత కొంచెం పెరుగు, అందులోకి అన్నం అయితే తీసుకున్నానండి. నేను చెప్పాను కదా ఫస్ట్లో వ్లాగ్ వచ్చేసి బుడ్డోడి కోసం ఈరోజు నేను చేసిన లంచ్ అయితే. సో కొంచెం పెరుగు తీసుకొని అందులో అన్నం కూడా తీసుకున్నానండి. కొంచెం వాటర్ పోసి గుజ్జుగా అయితే కలుపుకున్నాను. అందులోకి ఒక 2 క్యారెట్లు, ఒక చిన్న బీట్రూట్ అయితే తీసుకున్నాను. పీల్ ఆఫ్ చేసేసి తీసుకున్నాను. వాటిని ఇలా తురుములాగైతే చేసుకున్నానండి. క్యారెట్ బీట్రూట్ అయితే చేసుకుంటున్నాను వీడియోలో చూపించే విధంగా. చాలా సన్నగా వస్తుంది కదండి ఇలా చేస్తే. ఇలా క్యారెట్ తురుము అయితే చేసుకున్నాను. క్యారెట్ తురుముతో పాటు బీట్రూట్, అలాగే ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటా అండి. టమాటా అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటాడు. సో అందుకు కొంచెం పెద్దగా అయితే కట్ చేశాను. ఇవి ఇంతవరకు తీసుకొని ఇవన్నీ అయితే నేను పెరుగులో వేసి కలుపుతానండి. అయితే పైన ఇంకా పసుపు అలాగే తాలింపు గింజలు కూడా ఉన్నాయి కదా, అవి అయితే తాలింపు వేస్తానండి. అయితే ఫస్ట్ అయితే క్యారెట్, ఆనియన్స్, ఇంకా బీట్రూట్ ఇవన్నీ అయితే తీసుకున్నాను కదా, ఇవన్నీ మొత్తం వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసానండి కలిపేటప్పుడే అందులో. ఇంకా మొత్తం అయితే కలుపుకున్నాను. ఇలా అన్నీ వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా కొంతమంది పిల్లలు తినని వాళ్ళు ఉంటే ఈజీగా తింటారు. తినే వాళ్ళైనా సరే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా. ఇది కాకపోతే బీట్రూట్ ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం పింకిష్లో అయితే ఉందండి, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ఒకవేళ చేయకపోతే ఒకసారి చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నేనైతే బాబుకి అయితే డైరెక్ట్ తినిపిస్తానండి. కాకపోతే ఇంకా నేను కూడా కొంచెం తినేద్దాం అనేసి ఇంకా కోపు అయితే వేస్తున్నాను. అందులో కొంచెం నూనె, పచ్చిమిర్చి, అలాగే తాలింపు గింజలు, ఒక మిరపకాయ అయితే వేసాను. ఇంకా ఇవి వేసిన తర్వాత మొత్తం అందులోకి తాలింపు కూడా వేసుకొని మొత్తం అయితే కలుపుకున్నానండి. లాస్ట్కి వచ్చేసరికి ఇగో ఇలా అయితే ఉంటుందండి. చూస్తుంటేనే చాలా అంటే చాలా తినాలనిపిస్తుంది. పింక్లో ఉంది కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా మొత్తం అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే ఒకవైపు కలిసి ఇంకోవైపు కలవకపోతే బాగోదు. సో అందుకని మొత్తం కలిపేసుకొని పక్కకైతే పెట్టానండి. ఇంకా మా వాడైతే ఇంకా ఎప్పుడు తినాలా అని చూస్తుండు. ఇంకా వాడికి తినిపిస్తూ నేను కూడా కొంచెం తింటూ ఈరోజైతే ఇంకా 11, 11:30 అలా అయితే అవుతుందండి. ఇంకా వాడికి తినిపిస్తూ నేను కూడా తింటున్నాను. వాడేమో వాడే తింటాను చేస్తుండు, కానీ ఆగం చేస్తాడనేసి ఇంకా వాడికి తినిపిస్తూ నేనైతే తిన్నానండి. ఇలా 11:30కి మా వాడికి అయితే లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వాడికి తినిపించేసేసి వాటర్ తాపి కొద్దిసేపు ఆడిపించేసి నిద్రపుచ్చానండి. ఇంకా వాడు నిద్రపోయేసరికి ఇంకా నేనైతే వంట చేసుకుందామని నా కోసం అండ్ మా వారి కోసం అయితే లంచ్ చేసుకుందామనేసి ఇందాక పాలకూర అయితే కట్ చేశాను కదండి. కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ అలాగే ఇది కట్ చేసుకున్న పాలకూర కూడా వేసి బాగా మగ్గిన తర్వాత కారం, పసుపు, ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇంకా పాలకూర కూడా అయిపోయింది. ఆయిల్ అయితే ఎక్కువ పడింది అనుకుంటున్నారా? వాటర్ కూడా వేసానండి. కొంచెం నేను వాటర్ కూడా వేసాను, కాకపోతే ఆయిల్ లాగా కనిపిస్తుంది. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా నేనైతే వేడివేడి అన్నంలో పాలకూర మిరపకాయల పచ్చడి వేసుకొని వేడివేడిగా చాలా ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నానండి. ఈరోజు ఇలా వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. Thank you for watching. Bye.